తెలుగుదేశం ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లబ్ధి చేకూర్చుతుందని విజయవాడ కూటమి అభ్యర్థులు కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ అన్నారు. పదహారవ డివిజన్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల ప్రచారం చేపట్టారు. అభివృద్ధి సంక్షేమం కలబోతగా ప్రకటించిన కూటమి మేనిఫెస్టోతో వైకాపా ఓటమి ఖాయమని స్పష్టం చేశారు. ముస్లిం మైనార్టీలకు ఎంతో మేలు చేసేలా ఉన్న కూటమి మేనిఫెస్టోపై వైకాపా అసత్యాలు ప్రచారం చేస్తోందని దుయ్యబట్టారు.
ఇవాళ సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఇవాళ అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు ప్రజలు. ఆ అభివృద్ధిలో ముఖ్యంగా పిల్లలు మంచి ఉద్యోగాలు చేయాలని కోరుకుంటున్నారు. వారి కల త్వరలో నెరవేరబోతుంది. ఒక్క నెల రోజుల్లో మళ్ళీ నాలుగో తారీఖు వచ్చే టైంకి ఓటమి భారీ మెజారిటీతో గెలిచి కూటమి అభ్య ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇందులో ముఖ్యంగా మేమందరం కోరుకునేది ఒకటే, ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు అవమానించబడ్డారు, ఏ అసెంబ్లీకి అయితే చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ ఈ అసెంబ్లీలోకి రాను అని అన్నారు, వాళ్ళిద్దరిని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాలు పైగా గెలిపించి ఘనంగా వాళ్ళని అసెంబ్లీకి పంపించాలని మా అందరి యొక్క కోరిక. తప్పకుండా ఆ కోరిక నెరవేరబోతుంది.
నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మేనిఫెస్టో అనేక రకాలుగా సైంటిఫిక్ గా ప్రూవ్ చేస్తూ ఆయన మేనిఫెస్టో డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలకు చెందిన యాభై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కళ్ళు కూడా పెన్షన్ అని చెప్పే కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఈ రాష్ట్రంలో యాభై శాతం పైగా ఉన్న వీళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరిపోతాం. అంటే ఇవాళ వాళ్ళు తప్పించుకోవటాకో లేకపోతే ప్రజల్ని తప్పుదారి పట్టించడాకో కొన్ని డైలాగులు మాడుతా ఉన్నారు. ఏ విధంగా ఇస్తారని ఏ విధంగా ఇస్తారని నవరత్నాలు వాళ్ళు చెప్పారు. కల్తీ మద్యం అమ్మి అది రూపాయి వస్తువుని వంద రూపాయలకి అమ్మి పేదల ప్రాణాలు తీసుకుని వాళ్ళ వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి అరాకొరకు ఇవ్వటం జరిగింది.